నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము షట్చత్వారింశః సర్గః నలభై ఆరవ సర్గ. హనుమంతుడు రావణుని ఐదుగురు సేనాధిపతులను వధించుట. హతాన్ మంత్రిసుతాన్ బుద్ధ్వా వానరేణ మహాత్మనా రావణః సంవృతాకారశ్చకారమతిముత్తమాం. మహాత్ముడైన హనుమంతుడు మంత్రిపుత్రులను వధించినట్లు విని రావణుడు మనస్సులోని దిగులు పైకి కనబడకుండా లోపలనే అణచుకొని ఒక ఉత్తమమైన ఆలోచన చేసెను. సవిరూపాక్షయూపాక్షౌ దుర్ధరం చైవ రాక్షసం ప్రఘసంభాసకర్ణం చ పంచసేనాగ్రనాయకాన్ సందిదేశ దశగ్రీవో వీరాన్నయ విశారదాన్ హనుమద్గ్రహణ వ్యగ్రాన్ వాయువేగ సమాన్యుధి. ఆ దశగ్రీవుడు వీరులు, నీతిలో నిపుణులు, హనుమంతుని పట్టుకొనుటకు తొందరపడుచున్నవారు, యుద్ధములో వాయువేగముతో సమానులు అయిన విరూపాక్షుడు, యూపాక్షుడు, దుర్ధరుడు, ప్రఘసుడు, భాసకర్ణుడు అను ఐదుగురు సేనా ప్రధాన నాయకులను ఇట్లు ఆజ్ఞాపించెను. యాత సేనాగ్రగాః సర్వే మహాబల పరిగ్రహాః సవాజిరథమాతంగాః సకపిః శాస్యతామితి. ఓ సేనా నాయకులారా, పెద్ద సైన్యమును తీసుకొని అశ్వములను, రథములను, గజములను తీసుకొని మీరందరూ వెళ్ళి ఆ వానరుని శిక్షించండి అని ఆజ్ఞాపించెను. యత్నైశ్చ ఖలు భావ్యం స్యాత్ తమాసాద్య వనాలయం కర్మ చాపి సమాధేయం దేశకాల విరోధితం. మీరు ఆ వానరుని విషయములో చాలా ప్రయత్నపూర్వకముగా వ్యవహరించవలెను. పనులలో దేశ విరోధము, కాల విరోధము లేకుండా చూచుకొనవలెను. నహ్యహం తం కపిం మన్యే కర్మణా ప్రతితర్కయన్ సర్వథా తన్మహద్భూతం మహాబల పరిగ్రహం.
ఆతడు చేసిన పనిని బట్టి చూడగా నాకు ఆతడు వానరుడు అని తోచుటలేదు. అదేదో మహాబలము గల మహాభూతమై ఉండును, సందేహము లేదు. భవేదింద్రేణ వా సృష్టమస్మదర్థం తపోబలాత్ సనాగయక్ష గంధర్వా దేవాసుర మహర్షయః యుష్మాభిః సహితైః సర్వైర్మయా సహ వినిర్జితాః తైరవశ్యం విధాతవ్యం వ్యళీకం కించిదేవ నః తదేవ నాత్ర సందేహః ప్రసహ్య పరిగృహ్యతాం నావమాన్యో భవద్భిశ్చ హరిర్ధీర పరాక్రమః. ఈ మహాభూతమును మనకోసమై ఇంద్రుడైనా తపోబలముతో సృష్టించి ఉండాలి. నేను మీరందరూ వెంటరాగా పూర్వము నాగులను, యక్షులను, గంధర్వులను, దేవతలను, అసురులను, మహర్షులను జయించి ఉన్నాను కదా. వాళ్ళందరూ మనకేదో ఒక అపకారము చేయుటకు ప్రయత్నించుచునే ఉందురు. అందుచేత ఇది అట్టి మహాభూతమే, సందేహము లేదు. దానిని బలప్రయోగము చేసి పట్టుకొనండి. మహాపరాక్రమము గల ఈ వానరుని విషయములో మీకు చిన్నచూపు ఉండకూడదు. దృష్టా హి హరయః పూర్వం మయా విపుల విక్రమాః వాలీ చ సహ సుగ్రీవో జాంబవాంశ్చ మహాబలః నీలః సేనాపతిశ్చైవ యే చాన్యే ద్వివిదాదయః నైవం తేషాం గతిర్భీమా న తేజో న పరాక్రమః న మతిర్న బలోత్సాహౌ న రూప పరికల్పనం. వాలి, సుగ్రీవుడు, మహాబలశాలి అయిన జాంబవంతుడు, సేనాపతి అయిన నీలుడు, ద్వివిదుడు మొదలైన అత్యధికమైన బలముగల వానరులను ఎందరినో పూర్వము నేను చూచి ఉన్నాను. వాళ్లకు ఇంత భయంకరమైన గతి కాని, తేజస్సు కాని, పరాక్రమము గాని లేదు. ఇంత బుద్ధి, బలము, ఉత్సాహము, రూపమును మార్చదగిన శక్తి కూడా లేవు. మహత్సత్వమిదం జ్ఞేయం కపిరూపం వ్యవస్థితం ప్రయత్నం మహదాస్థాయ క్రియతామస్య నిగ్రహః. ఇదేదో వానర రూపములో ఉన్న మహాభూతమనే విషయము గుర్తుంచుకొని ప్రయత్నపూర్వకముగా దీనిని నిగ్రహింపుడు. కామం లోకాస్త్రయః సేంద్రాః ససురాసుర మానవాః భవతామగ్రతః స్థాతుం న పర్యాప్తారణాజిరే. ఇంద్రునితోనూ సురులతోనూ అసురులతోనూ మానవులతోనూ సహా మూడు లోకములు కూడా రణరంగములో మీ ఎదుట నిలువజాలవు అనే విషయము వాస్తవమే. తథాపి తు న యజ్ఞేన జయమాకాంక్షతారణే ఆత్మా రక్ష్య ప్రయత్నేన యుద్ధ సిద్ధిర్హి చంచలా. అయినా కూడా యుద్ధములో జయము పొందవలెను అని కోరు నీతి విశారదుడు ప్రయత్నపూర్వకముగా తనను తాను కాపాడుకొనవలెను. ఎందుచేతననగా యుద్ధములో జయము అనేది చంచలమైనది. తే స్వామి వచనం సర్వే ప్రతిగృహ్య మహౌజసః సముత్పేతుర్మహావేగా హుతాశ సమతేజసః రథైర్మత్తైశ్చ మాతంగైర్వాజిభిశ్చ మహాజవైః శస్త్రైశ్చ వివిధైస్తీక్ష్ణైః సర్వైశ్చోపచితాబలైః. మహాబలవంతులు, అగ్నితో సమానమైన తేజస్సు కలవారు అయిన వాళ్ళందరూ ప్రభువు ఆజ్ఞను పాలించుచు రథముల చేత, మదించిన ఏనుగుల చేత, మహావేగము కల అశ్వముల చేత, తీక్ష్ణములైన వివిధ శస్త్రముల చేత, సమస్తమైన సేనల చేత తమ బలమును పెంపొందించుకొని మహావేగముతో బయలుదేరిరి. తతస్తం దదృశుర్వీరా దీప్యమానం మహాకపిం రశ్మిమంతమివోద్యంతం స్వతేజో రశ్మిమాలినం తోరణస్థం మహోత్సాహం మహాసత్వం మహాబలం. గొప్ప ఉత్సాహము, గొప్ప ధైర్యము, గొప్ప బలము కల ఆ హనుమంతుడు ముఖద్వారము దగ్గర నిలచి ఉండెను. ఆతని శరీరము నుండి బయలు వెడలిన తేజస్సు కిరణములు చుట్టూ వ్యాపించగా ఆతడు ఉదయించుచున్న సూర్యుడు వలె ఉండెను. అట్టి హనుమంతుణ్ణి ఆ వీరులందరూ చూచిరి. మహామతిం మహావేగం మహాకాయం మహాబలం తం సమీక్ష్యైవ తే సర్వే దిక్షు సర్వాస్వస్థితాః తైస్తైః ప్రహరణైర్భీమైరభిపేతుస్తతస్తతః. గొప్ప బుద్ధి, గొప్ప వేగము, గొప్ప దేహము, గొప్ప బలము కల ఆ హనుమంతుని చూడగానే ఆ రాక్షసులందరూ అన్ని దిక్కులందు నిలచి ఆయా ప్రదేశాల నుండి భయంకరమైన ఆయా ఆయుధములతో ఆతనిని ఎదుర్కొనిరి. తస్య పంచాయసాస్తీక్ష్ణాః సితాః పీతముఖాః శరాః శిరస్యుత్పలపత్రాభా దుర్ధరేణ నిపాతితాః. దుర్ధరుడు తీక్ష్ణములు వాడి అయినవి, పచ్చని అగ్రభాగములు కలవి, నల్ల కలువరేకుల వంటి రంగు కలవి అయిన ఐదు ఇనుప బాణములను హనుమంతుని తలపై ప్రయోగించెను. సతైః పంచభిరావిద్ధ శరైః శిరసి వానరః ఉత్పపాతనదన్ వ్యోమ్ని దిశో దశ వినాదయన్. శిరస్సుపై ఆ ఐదు ప్రహారలు తగలగానే హనుమంతుడు పది దిక్కులు ప్రతిధ్వనించుచున్నట్లు ధ్వనిచేయుచూ ఆకాశములోనికి ఎగిరెను. తతస్తు దుర్ధరో వీరః సరథః సవ్యకార్ముకః కిరణ్ శరశతైస్తీక్ష్ణైరభిపేదే మహాబలః. పిమ్మట మహాబలవంతుడు వీరుడు అయిన దుర్ధరుడు రథముతో ఆకాశము పైకి ఎగిరి ధనుస్సును ఎక్కుపెట్టి తీక్ష్ణములైన వందల కొలది శరములు చిమ్ముచూ హనుమంతుని ఎదిరించెను. సకపిర్వారయామాస తం వ్యోమ్ని శరవర్షిణం వృష్టిమంతం పయోదాంతే పయోదమివ మారుతః. ఆకాశమందు ఆ విధముగా శరవర్షము కురిపించుచున్న ఆ దుర్ధరుని హనుమంతుడు వర్షించుచున్న మేఘమును వర్షాకాలాంతమునందు వాయువు వారించినట్లు వారించెను. అర్ధ్యమానస్తతస్తేన దుర్ధరేణానిలాత్మజః చకార కదనం భూయో వ్యవర్ధత చ వేగవాన్. దుర్ధరుడు ఈ విధముగా పీడింపగా హనుమంతుడు యుద్ధము చేయుచూ వేగవంతుడై మరల శరీరమును పెంచెను. సదూరం సహసోత్పత్య దుర్ధరస్య రథే హరిః నిపపాత మహావేగో విద్యుద్రాశిర్గిరావివ. హనుమంతుడు హఠాత్తుగా చాలా పైకి ఎగిరి మహావేగముతో మెరుపుల సముదాయము పర్వతము మీద పడినట్లు దుర్ధరుని రథము మీద పడెను. తతః సమథితాష్టాశ్వం రథం భగ్నాక్షకూబరం విహాయన్యపతద్భూమౌ దుర్ధరస్యక్త జీవితః. హనుమంతుడు రథము మీద పడగానే దాని ఇరుసులు నిలువుకర్ర విరిగిపోయెను. ఎనిమిది గుర్రములు నలిగిపోయెను. దుర్ధరుడు దాని నుండి క్రిందపడి ప్రాణములు విడచెను. తం విరూపాక్షయూపాక్షౌ దృష్ట్వా నిపతితం భువి సంజాతరోషౌ దుర్ధర్షా ఉత్పేతతురరిందమౌ. ఎదిరింప శక్యము కానివారు శత్రు సంహారకులు అయిన విరూపాక్ష యూపాక్షులు ఆ దుర్ధరుడు నేలపై పడిపోయినట్లు చూచి చాలా కోపించి ఆకాశములోనికి ఎగిరిరి. సతాభ్యా సహసోత్పత్య విష్ఠితో విమలేంబరే ముద్గరాభ్యాం మహాబాహుర్వక్షస్యభిహతః కపిః. ఆ రాక్షసులిద్దరూ శీఘ్రముగా పైకి ఎగిరి నిర్మలమైన ఆకాశములో ఉన్న మహాబాహువైన హనుమంతుని ముద్గరములతో వక్షస్థలముపై కొట్టిరి. తయోర్వేగవతోర్వేగం వినిహత్య మహాబలః నిపపాత పునర్భూమౌ సుపర్ణ సమవిక్రమః. గరుత్మంతునితో సమానమైన పరాక్రమము కలవాడు మహాబలశాలి అయిన హనుమంతుడు వేగవంతులైన ఆ రాక్షసుల వేగమును అణచివేసి మళ్లీ నేలమీదకు దిగెను. ససాల వృక్షమాసాద్య తముత్పాట్య చ వానరః తావుభౌ రాక్షసౌ వీరౌ జఘాన పవనాత్మజః.
ఆ హనుమంతుడు ఒక సాలవృక్షము దగ్గరకు వెళ్లి దానిని పెకలించి దానితో ఆ రాక్షస వీరులిద్దరినీ వధించెను. తతం స్తాన్ స్త్రీన్ హతాన్ జ్ఞాత్వా వానరేణ తరస్వినా అభిపేదే మహావేగః ప్రసహ్య ప్రఘసో హరిం భాసకర్ణశ్చ సంక్రుద్ధ శూలమాదాయ వీర్యవాన్. మహాబలశాలి అయిన హనుమంతుడు ఆ ముగ్గురు రాక్షసులను వధించుట చూచి ప్రఘసుడు మహావేగముతో బలమును చూపుచూ హనుమంతుని ఎదిరించెను. పరాక్రమవంతుడైన భాసకర్ణుడు కూడా శూలము గ్రహించి ఆతని మీదకు వెళ్ళెను. ఏకతః కపిశార్దూలం యశస్వినమవస్థితౌ పట్టిసేన శితాగ్రేణ ప్రఘసః ప్రత్యయోధయత్ భాసకర్ణశ్చ శూలేన రాక్షసః కపిసత్తమం. వాళ్ళిద్దరూ కీర్తిమంతుడైన ఆ వానర శ్రేష్ఠునకు ఎదురుగా ఒక ప్రక్క నిలచిరి. ప్రఘసుడు వాడి అయిన అగ్రముగల పట్టిసముతో హనుమంతుని ఎదిరించి యుద్ధము చేసెను. భాసకర్ణుడు శూలముతో యుద్ధము చేసెను. సతాభ్యాం విక్షతైర్గాత్రైరసృగ్దిగ్ధతనూరుహ అభవద్వానరః క్రుద్ధో బాలసూర్య సమప్రభః. ఆ రాక్షసులిరువురు కొట్టి అవయవములకు గాయములు చేయగా రక్తముతో శరీరముపై ఉన్న రోమములు తడియుటచే హనుమంతుడు బాలసూర్యుడు వలె ప్రకాశించెను. అప్పుడాతడు కోపోద్రిక్తుడయ్యను. సముత్పాట్య గిరే శృంగం సమృగవ్యాళపాదపం జఘాన హనుమాన్ వీరో రాక్షసౌ కపికుంజరః. వానరశ్రేష్ఠుడు వీరుడు అయిన హనుమంతుడు మృగములతోనూ సర్పములతోనూ వృక్షములతోనూ సహా ఒక పర్వత శిఖరము పెకిలించి ఆ రాక్షసులను ఇద్దరినీ చంపివేశెను. తతస్తేష్వవసన్నేషు సేనాపతిషు పంచసు బలం తదవశేషం చ నాశయామాస వానరః. ఆ ఐదుగురు సేనాపతులు మరణించిన పిమ్మట హనుమంతుడు మిగిలిన సైన్యమును కూడా సంహరించెను. అశ్వైరశ్వాన్ గజైర్నాగాన్ యోధైర్యోధాన్ రథైరథాన్ సకపిర్నాశయామాస సహస్రాక్ష ఇవాసురాన్. హనుమంతుడు అశ్వముల మీద అశ్వాలను, గజముల మీద గజములను, యోధుల మీద యోధులను, రథాల మీద రథాలను వేసి కొట్టి దేవేంద్రుడు అసురులను సంహరించినట్లు సంహరించెను. హతైర్నాగైశ్చతురగైర్భగ్నాక్షైశ్చ మహారథైః హతైశ్చ రాక్షసైర్భూమి రుద్ధమార్గా సమంతతః.
చచ్చిపడి ఉన్న గజములతోనూ అశ్వములతోనూ రాక్షసులతోనూ ఇరుసులు విరిగిన మహారథాలతోనూ నలుమూలలా భూమిపై నడచుటకు కూడా శక్యము కాకుండా ఉండెను. తతః కపిస్తాన్ ధ్వజినీపతీన్ రణే నిహత్య వీరాన్ సబలాన్ సవాహనాన్ తథైవ వీరః పరిగృహ్య తోరణం కృతక్షణః కాల ఇవ ప్రజాక్షయే. వీరుడైన హనుమంతుడు సేనా వాహన సహితులైన ఆ సేనా నాయకులను యుద్ధరంగములో వధించి వెనుకటి వలె మరల ఆ తోరణమునే ఆశ్రయించి ప్రజలను సంహరించుటకై యముడు నిరీక్షించుచున్నట్లు రాక్షసుల రాకకై నిరీక్షించుచుండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే షట్చత్వారింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.